హలో ఎవ్రీవన్, ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఆయన ఎమ్మి ఎమ్మిగా సూపర్ సూపర్ చికెన్ కర్రీ చేశాడన్నమాట. సో ఇంట్లో పనులు కూడా మొత్తం అనే తనే చేసిండు. సండే కదా, ఆడవాళ్ళకి సెలవు అంటారు కదా, ఖచ్చితంగా ఈరోజు అయితే మా ఆయన హాలిడే ఇచ్చిండు అన్నమాట నాకు. సో చాలా బాగుంది, చేయంగానే సూపర్గా అనిపించింది. కొంచెం రైస్ ఉండే కాబట్టి అందులో వేసుకొని అయితే తినేద్దామని ముందుగానే చూడండి మంచిగా పీసెస్ పెట్టుకుంటున్నాను. సో మనం ఆడవాళ్ళు చేసేనైతే కొన్ని కొన్ని ఉప్పు కారము ఏదేదో తక్కువ చేసేస్తాము, కానీ మగవాళ్ళు కాదు అట్లా కరెక్ట్గా ఖచ్చితంగా అట్లా ఎంత మంచిగా చేస్తారంటే తింటే కూడా అసలు ఎంత బాగా అనిపిస్తుందో కదా. సో ఇప్పుడు తిని అయితే చూపిస్తాను ఎలా ఉందో అనేది అయితే. సో తింటుంటేనే సూపర్గా అనిపిస్తుంది. సో ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చాలా బాగుందన్నమాట. ఎమ్మి ఎమ్మిగా ఉంది. మనమైతే అదొకటి ఇదొకటి ఏదేదో వేసి మన వాళ్ళైతే అది తక్కువ ఉంది ఇది తక్కువ ఉంది అని కామెంట్స్ చేస్తూ ఉంటారు మనల్ని కదా, అవునా కదా, నిజం చెప్పండి. సో బాయ్స్ అలా కాదు, కరెక్ట్గా అన్నీ చేస్తారన్నమాట. సో మా ఆయన అయితే మంచిగా చేసేసారు కర్రీ. సో ఈ ఫుల్ లాగ్ మాత్రం సో కింద నేను బాణం గుర్తులు ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది వీడియో, లాంగ్ వీడియో సూపర్గా ఉంటుంది చూడండి, ఓకేనా. Thank you so much.